నక్షత్ర ఫల విభాగం. ఉత్తరాభాద్ర నక్షత్ర ఫల విభాగం. ఈ నక్షత్ర జాతకులు అంటే ఈ ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు మంచి అభివృద్ధిలోకి వస్తారు. ధైర్యవంతులు, నీతివంతులు, చంచలమైన స్వభావం కలిగి ఉంటారు. రోగులు, బద్దకించేవారు, ఎడమ భాగంలో తెలక మృత్యాంకాల కలవారు అవుతారు. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం నందు జన్మించిన వారు దృఢమైన శరీరం కలిగి భారీ విగ్రహంగా కానీ లేక బక్క పలచని శరీ సన్నని శరీరం కానీ కలిగి ఉంటారు. వీరి భుజాలు చతురస్రాకారం కలిగి బాగా ఎత్తుగా ఉంటాయి. చిన్న నుదురు, నగుమోము, చిన్న కళ్ళు, పెద్ద చెవులు, లోతుగల పొట్ట కలిగి చూపులను ఆకర్షిస్తూ ఉంటారు. ఇతరులకు బాధ కలిగే విధంగా మాట్లాడుతూ ఉంటారు. వీరి ముఖమునందే భావాలు గోచరించవు. ఎప్పుడూ కూడా తెలుగు వాయిస్ లైఫ్ ఎప్పుడూ కూడా గోచరించవు. ఎప్పుడూ తీవ్రంగా ఆలోచించే వారి వలె కనిపిస్తూ ఉంటారు. కోప స్వభావం, పొరపాటు పడే అవకాశాలు ఉన్నాయి. కానీ వీరి హృదయం మాత్రం చాలా మంచిది. వీరి హృదయం చాలా మంచిది. స్వశక్తి మీద ఆధారపడి ఉంటారు. అన్ని విషయాల్లోని కూడా పట్టుదల. జయ గురుదత్త. ఎక్కడున్నారు మీ ఎక్కడా మీరు అంటే మాది కాకినాడ. స్వశక్తి మీద ఆధారపడి ఉంటారు. అన్ని విషయాల్లో కూడా పట్టుదల అధికంగా ఉంటుంది. వీరి మాటలు లైవ్ క్వాలిటీ బాగుందా? ఓకే అండి. మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి పరిచయం చేయండి నన్ను. వీరు అన్ని విషయాలందు కూడా పట్టుదల అధికంగా ఉంటుంది. వీరి మాటలు కూడా యుక్తాయుక్తంగా ఉంటాయి. మంచి ధైర్య సాహసాలు కలవారు. వీరికి విజయాలు విఘ్నాలు కూడా తటస్థిస్తూ ఉంటాయి. ప్రారంభ జీవ జీవన గమనం ప్రారంభంలో అనేక ఈతి బాధలు ఉంటాయి. నమ్మిన వారి వల్ల మోసగించబడడం, తమను నమ్మిన నమ్మిన వారిని మోసగించడం వీరికి ఉండగలదు. కొంత స్వార్థబుద్ధి కూడా ఉంటుంది. తల్లిదండ్రులకు సంబంధించిన దోషాలు ఉంటాయి వీళ్ళకి.
వీరు మాతాపితరుల ప్రేమ ఆప్యాయతలు పూర్తిగా పొందలేరు. జన్మతః ధనికులుగా కానీ దరిద్రులుగా కానీ ఉండడానికి అవకాశం ఉంది. సోదర వర్గం ఉంటుంది, కానీ అన్యోన్య సామరస్యాలు ఉండవు. సూక్ష్మ గ్రహణ శక్తి ఉంటుంది. బుద్ధిబలం బాగుంటుంది. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. విద్యా విషయాల యందు మంచి రాణింపు ఉంటుంది. బహుభాషా కోవిదులు అన్నమాట వీళ్ళు. పాండిత్యం ఉంటుంది. అధికంగా లోకజ్ఞానం కలిగి ఉంటారు వీళ్ళు. స్నేహవర్గం అధికంగా ఉంటుంది. దైవభక్తి, వేదాంత ధోరణి కూడా ఉంటుంది. శత్రు ప్రాబల్యం కూడా అధికంగానే ఉంటుంది. గుప్త శత్రువుల వలన ఆపదలు కలుగుతూ ఉంటాయి. వీరి ప్రవర్తన వలన కొన్ని సందర్భాల్లో మిత్రులు, బంధువులు కూడా వీరిని వదిలివేస్తూ ఉంటారు. వీరు రజో తమో గుణాలు కలవారు. వీరికి తడవ తడవకు మారని స్థిరమగు భావాలు ఉంటాయి. ఆలోచన పటిమ కూడా చాలా బహు గొప్పది. మంత్రాంగం నేర్పడంలో వీరికి వీరే సాటి. అదును చూసి పనులు సాధించడంలో కూడా వీరు మంచి నేర్పరులు. కాకినాడలో ఉన్నానండి. కడు నేర్పరులు వీళ్ళు. కుటుంబ వ్యవహారాలందు అంటి అంటున్నట్లు ప్రవర్తిస్తూ ఉన్నా ప్రవర్తిస్తూ ఉంటారు వీళ్ళు. స్త్రీధనము, వారసత్వపు ఆస్తి లేక భూగర్భ సంపదలు అకస్మాత్తుగా అదృష్టాల ద్వారా మధ్య జీవితంలో గొప్ప భాగ్యవంతులు అవుతారు. ఎల్లప్పుడూ వాహనాలపై తిరుగుతూ ఉంటారు. జీవితమందల గ్రహ బలమును అనుసరించి, అంటే జాతక చక్రంలో గల గ్రహాల యొక్క బలాన్ని అనుసరించి వీరు అధిక అధికారము, దర్పము, గౌరవ మర్యాదలు గల వృత్తుల యందు ఉండగలరు. మంచి రాజయోగం ఉంటుంది వీళ్ళకి. ప్రజా పాలకులు, ప్రభువులు కావ అవడానికి కూడా అవకాశం ఉంది. వీరికి చిన్నతనంలో మేన మేనరికం చేసుకుందాం అది ఇది అనుకుని వాళ్ళు అనుకోవడం ఇలాంటివి జరిగాయి అనుకోండి, కొంతవరకు దుఃఖకరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. సుమారుగా ఇరవై ఆరు దగ్గర నుంచి ముప్పై ముప్పై ఐదు లోపల వీరికి వివాహం జరిగితే కనుక చాలా బాగుంటుంది. దాంపత్య జీవితం వృద్ధక్షయాలు కలిగి ఉంటాయి. భార్య వియోగం అన్నది సంప్రాప్తం అవడానికి కూడా అవకాశం ఉంది.
సంతానవంతులు అవుతారు. వీరి సంతానం కూడా గొప్ప ప్రయోజకులు అవుతారు. విదేశీయానం, సముద్ర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. తమ వ్యక్తిత్వం ద్వారా సామాజిక గౌరవ మర్యాదలు, అఖండ కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ముప్పై ఏడో సంవత్సరంలో జీవితంలో పెను మార్పులు ఉంటాయి. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, లేదా స్వతంత్ర ఇండిపెండెంట్గా చేసే వృత్తులు కానీ స్వార్జితము ధన సంపాదనలో కలిగి కలిగి ఉంటారు. వీరికి నలభై నాలుగో సంవత్సరం దాటిన తర్వాత యోగ దశ అన్నది అదృష్టం కలిసి రావడానికి అవకాశం ఉంది. ఇక ఉత్తరాభద్ర ప్రథమ పాదంలో జన్మించిన వారు రవి భగవానుడు తీక్షణాంశ వలన వీరు పైత్య శరీరులు, చపల చిత్తులు, కోపిష్ఠులు, ఎర్రటి నేత్రాలు, కృషించిన శరీరం కలవారు అవుతారు. సామాన్యమైన జీవనం సాగిస్తారు. కోప స్వభావం అధికంగా ఉంటుంది. నలభై ఆరు సంవత్సరాల తర్వాత వీళ్ళకి యోగం ప్రారంభమవుతుంది. యోగ దశ అన్నది ప్రారంభమవుతుంది. ఇక రెండవ పాదం వారు అంటే బుధుడు అభయాంశలో ఉంటారు. వీరు దైవజ్ఞులు, జ్యోతిష్య శాస్త్ర పండితులు, పంచాంగకర్తలు, జ్ఞానులు, సౌమ్యులు, ఇతరుల యొక్క గుణ గుణగ్రాహకులు అవుతారు. బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుముఖ విజ్ఞ కలిగి విద్యలందు రాణిస్తారు. తెలివితేటలతో గొప్ప స్థానాన్ని పొందుతారు. లాభం ఉంటుంది. ఇక ఉత్తరాభాద్ర మూడో పాదం అభయాంశ అన్నమాట. వీరు మేధావులు, శాస్త్రజ్ఞులు, మహాభోగులు అవుతారు. ఉత్తమ వంశంలో జన్మించి జన్మతః ఐశ్వర్యులు ఐశ్వర్యులు ఐశ్వర్యవంతులై విజయ విద్యా వినయ సంపన్నములు సౌశల్యములు కలిగి మేధావులుగాను శాస్త్రజ్ఞులుగాను రాణిస్తారు. యాభై ఒకటో సంవత్సరం తర్వాత వీళ్ళకి గొప్ప యోగం ప్రాప్తించి సకల భోగాలు అనుభవిస్తారు. ఇక ఉత్తరాభాద్ర నాలుగో పాదం నాలుగో పాదం కుజుడు ఉగ్రాంశ అన్నమాట. వీరికి రక్తవ్యాధి, మాలిన్యము, కోపము, ఔదార్యం కలవారు అవుతారు.
ప్రతిభ ప్రభావాలు, ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. శత్రువర్గం నిర్మూలనకు కృషి ఒనర్చి విజయం సాధిస్తారు. నలభై ఐదవ సంవత్సరం దాటిన తర్వాత మాత్రం వీరు భాగ్యవంతులై సుఖ భోగ భాగ్యాలు అనుభవిస్తారు. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన స్త్రీలు పొడవుగా కానీ పొట్టిగా కానీ ఉంటారు. సన్నని కృషించిన శరీరం, పొడవైన మెడ, కోల ముఖం, చంచలమగు చూపులు, వంగియుండు భుజాలు, కృషించిన వక్షస్థలం, సన్నని నడుము, వ్యత్యాస్తమగు నడక కలిగి ఉంటారు. వీరి నడక యందు ఒక ప్రత్యేకత కనిపిస్తూ ఉంటుంది. వీరు ఎప్పుడు చూసినా సరే చాలా విచారగ్రస్తంగా కనిపిస్తూ ఉంటారు. వీరి ముఖంలో నవ్వు ఎప్పుడో కానీ చూడడం కుదరదు. వీరి హృదయాల్లో కొన్ని సమయాల్లో సున్నితంగాను మరికొన్ని సమయాల్లో కఠినంగాను ఉంటుంది. డాంబిక ప్రవర్తన, గొప్పలు మాట్లాడటం వల్ల అపహాస్యం పాలవుతూ ఉంటారు. ఇతరులకు ఎప్పుడూ సహాయపడుతూ తమ పనులను నెరవేర్చుకుంటూ ఉంటారు. ఊహలు, కోరికలు అధికంగా ఉంటాయి. అహంకారం, మొండితనం కూడా ఉంటుంది. మంచి పట్టుదల కూడా ఉంటుంది. ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు అనురాగం పొందుతారు. సోదర వర్గం నుండి ఆశించిన ప్రయోజనాలు చేకూరవు. బాల్యంలందు అంటే బాల్య దశలో విద్య యందు అశ్రద్ధ అశ్రద్ధ కలిగి ఉండినను సామాన్యమైన విద్య కలిగి ఉంటారు. జాతకములో గ్రహ బలాబలాలు అనుసరించి టెక్నికల్ విద్య అభిలషి అభ్యసించి ఉద్యోగాలు చేయగల అవకాశాలు మెండుగా ఉంటాయి. వీరి ఆరోగ్యం అంత మంచిగా ఉండదు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన స్త్రీలు దుర్బల శరీరులై ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసం అన్నది అధికంగా ఉంటుంది. తమ బాధ్యతల ఎడల అలక్ష్యం కలిగి ఉంటారు. తరచుగా పొరపాట్లు చేయుట వీరికి నైజం. సంగీత సారస్వత అభిలాష ఉండగలదు. కామ ప్రకోపం ప్రకోప అధికంగా ఉంటుంది. నవనాగరిక లక్షణాలు, విలాస జీవితాలను ఎప్పుడూ ఆకాంక్షిస్తూ ఉంటారు. కృతజ్ఞతాభావం ఉంటూ ఉండగలదు. వీరికి సొంత ఆలోచన విధానాలు ఉపయోగపడవు. పెద్దలు, ఇతర శ్రేయోభిలాషులు సలహాలు పాటించిన మంచి సత్ఫలితాలు పొందుతారు.
ఆర్థిక పరమగు విషయాలు వీరికి వ్యతిరేకంగా ఉంటాయి. గారడీలు, ఇంద్రజాలం, మంత్ర తంత్రాల యందు మోహితులవుతారు. ఇంటా బయట కూడా వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. బాల్య దశలో అనేకమైన ఇబ్బందులు ఉంటాయి. కురు కుటుంబ పరిస్థితులు కూడా సక్రమంగా ఉండవు. వీరికి వివాహం కూడా చాలా ఆలస్యం అవుతుంది. ఆ సుమారుగా ట్వంటీ సిక్స్ థర్టీ ప్రాంతంలో వివాహ యోగం అన్నది కనబడుతుంది. దాంపత్య జీవితం అంత సంతృప్తికరంగా ఉండదు. సంతాన దోషాలు కూడా ఉంటాయి. అంటే సంతానం లేట్ అవుతుంది. సంతానం కలిగినను లోపభూయిష్టంగానే ఉంటుంది. ఆరోగ్యం అంత మంచిది మంచిది కాదు. పదిహేడు ఇరవై ఆరు సంవత్సరాల పదిహేడో సంవత్సరంలో కానీ ఇరవై ఆరో సంవత్సరంలో కానీ జీవితంలో పెను మార్పులు ఉంటాయి. ముప్పై ఐదు తర్వాత సుఖప్రదమగు జీవనం కలుగుతుంది. జాతకంలో గల గ్రహ బలాబలాలను అనుసరించి భూగృహ వాహన భరణ వాహనాభరణ యోగాలు సంప్రాప్తమవుతాయి. ఇక ఈ ఉత్తరాభద్ర నక్షత్రం ప్రారంభించింది మొదలు తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలు విషప్రదమై ఒక గంట ముప్పై ఆరు నిమిషాల తర్వాత పరిశుద్ధమవుతుంది. ఈ విషకాలంలో ఏ విధమైన శుభ శుభ అశుభ కర్మలను ఆచరించకూడదు. మంగళప్రదమైన కార్యములు మధ్యమ ఫలితంగానే ఉంటుంది. నక్షత్ర ప్రారంభం నుండి ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల తర్వాత అంటే భోజనానంతరం తూర్పు ఉత్తర దిశలకు ప్రయాణం చేయడం మంచిది. ఉత్తరాభాద్ర నక్షత్రంతో కూడి ఉన్న మంగళవారం, శనివారం వరుసగా మృత్యునాశన యోగాలు ప్రాప్తిస్తాయి. భద్ర తిథులయందు నక్షత్రము నిర్జీవ యోగం కలిగిస్తుంది. హస్తా నక్షత్రమునందు క్రూర గ్రహముల స్థితి కలిగి ఉన్నప్పుడు మహాశూల యోగం కలుగుతుంది. ఉత్తరాభద్ర నక్షత్రము క్రూర గ్రహ వేదన పొందుతుంది. కావున శుభకర్మలకు నిషిద్ధం అన్నమాట. ఈ నక్షత్రమునందు ఉత్పత్తులు కలిగి కనిపించిన ఎడల దేశమునందు విశేషమైన ధన ధాన్య వృద్ధి కలుగుతుంది.
ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంతొమ్మిది సంవత్సరాల శని మహాదశ జననకాలం ప్రాప్తిస్తుంది. జాతకమును అనుసరించి పూర్ణాయువు గలవారికి కుజ మహాదశ యందు, మధ్యాయువు గలవారికి రవి మహా మహర్దశ యందు, అల్పాయుర్ధం గలవారికి కేతువు లేదా శుక్ర మహర్దశ యందు మార్గం సంభవించడానికి అవకాశం ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులకి పదకొండవ ఏట అనారోగ్యం, పద్దెనిమిదవ ఏట కూడా అనారోగ్యం కనబడుతుంది. కాబట్టి ఈ విషయాలు సౌహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మన ఛానల్ని మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి పరిచయం చేయండి. అదేవిధంగా మీరు ఒక లైక్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు, చూస్తున్న వారు ఒక లైక్ చేస్తే కనుక నాకు కొంత ఏంటంటే ఉత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. అందరికీ కూడా శుభ శుక్రవారం అంటే గుడ్ ఫ్రైడే జరుపుకుంటున్నారు ఇవాళ అందరూ. అందరూ అంటే అందరూ కాదులేండి, కొంతమంది జరుపుకుంటున్నారు. మనము శుభ శుక్రవారం అంటే అమ్మకి, జగన్మాతకి శుభ శుక్రవారం అనుకుందాం. మిగతా వాళ్ళు గుడ్ ఫ్రైడే అంటారు, ఏదో అంటారు, ఏమనుకున్నా సరే మనము శుభ శుక్రవారము అంటే కనుక అమ్మ అమ్మ జగన్మాత యొక్క రోజు కింద మనం భావించి మనం కూడా జరుపుకుందాం పండగ. మనకి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు పండగే. ఆదివారం నాడు రవి భగవానుడి పండగ, సోమవారం నాడు ఈశ్వరుడు ఈశ్వరుడికి పండగ, మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వరుడికి పండగ. మనకి రోజు ప్రతి వారం ప్రతిరోజు పండగే. బుధవారం నాడు గణపతికి వెంకటేశ్వర స్వామికి కూడా పండగే. గురువారం నాడు మేధా దక్షిణామూర్తి పండగ. శుక్రవారం నాడు అమ్మ పండగ. శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పండగ. అలాగే అందరికీ మనం పండగ చేసుకుంటున్నాం. ఏంటంటే మన సనాతన ధర్మంలో చాలా విశిష్టత ఉంది.
అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, వందే దత్తం జగద్గురు.